Hello everyone, welcome to Jm Studies. ఈ వీడియోలో మనం 2024 డిసెంబర్ 9వ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరికైనా నవంబర్ నెలకు సంబంధించిన monthly current affairs PDF కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి 20 రూపీస్ ఫోన్పే చేసి అది స్క్రీన్ షాట్ తీసి మీరు ఏ నెంబర్కి అయితే ఫోన్పే చేశారో అదే నెంబర్కి వాట్సాప్లో ఆ స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు పీడిఎఫ్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. అంగామి తెగ ప్రధానంగా ఏ రాష్ట్రంలో కనిపిస్తుంది? Correct answer Nagaland. Angami Naga తెగకు చెందిన 1500 మంది సభ్యులు ఇటీవల నాగాలాండ్లోని హార్న్బిల్ ఫెస్టివల్లో ఒక సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రధానంగా నాగాలాండ్లోని కోహిమాలో నివసిస్తున్న అంగామి నాగా తెగ మయన్మార్ నుండి వలస వచ్చి మణిపూర్లో గుర్తింపు పొందింది. వారు మంగోలాయిడ్ జాతికి చెందినవారు మరియు టెనిడ్ మాట్లాడతారు. నాగమీస్ సాధారణంగా మాట్లాడే భాష. టెర్రస్ తడి సాగు, షిఫ్టింగ్ సాగు మరియు పశుపోషణ ప్రసిద్ధి చెందిన వారు చెరకు మరియు వెదురు బుట్టలలో కూడా రాణిస్తారు. వారి సమాజం పితృస్వామ్యం మరియు పితృస్వామ్యమైనది. చాలామంది సభ్యులు క్రైస్తవ మతాన్ని ఆచరిస్తున్నారు. సెక్రేని పండుగకు తెగ జరుపుకుంటారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఢిల్లీ ఎన్సిఆర్లో ఇటీవల కనిపించిన లిటిల్ గుల్ బర్డ్ ఏ ప్రాంతానికి చెందినది? Correct answer Eurasia. యురేషియాకు చెందిన లిటిల్ గుల్ అనే పక్షి మొదటిసారిగా ఎన్సీఆర్లో కనిపించింది. ఇది ప్రపంచంలోనే అతి చిన్న గల్ జాతి. 25 నుండి 30 సెంటీమీటర్ల పొడవు, 61 నుండి 78 సెంటీమీటర్ల రెక్కలు మరియు 68 నుండి 162 గ్రాముల బరువు ఉంటుంది. పక్షి లారిడే కుటుంబానికి చెందినది మరియు వలస వెళుతుంది. ఉత్తర ఐరోపాలో సంతానోత్పత్తి చేస్తుంది మరియు పశ్చిమ ఐరోపా, మధ్యధరా మరియు ఈశాన్య యుఎస్ తీర ప్రాంతాలలో శీతాకాలంలో ఉంటుంది. ఇది సముద్ర తీరాలు, ఈస్ట్యూరీలు, సరస్సులు, నదులు మరియు చిత్తడి నేలలో నివసిస్తుంది. ఇది IUCN red లిస్టులో తక్కువ ఆందోళనగా వర్గీకరించబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ముల్లా పెరియార్ డ్యామ్ ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Kerala.
ముల్లా పెరియార్ డ్యాంలో అనుమతించదగిన నీటి మట్టం తగ్గింపులపై దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు జనవరిలో విచారించనుంది. ముల్లా పెరియార్ డ్యాం అనేది కేరళలోని ఇడుక్కి జిల్లాల తెక్కడిలో పెరియార్ నదిపై ఉన్న రాతి గ్రావిటీ డ్యాం. పెన్నీక్యూక్ నేతృత్వంలోని British Corps of Royal Engineers 1887 నుండి 1895 మధ్య నిర్మించారు. ఇది 155 అడుగుల ఎత్తు మరియు 1200 అడుగుల వెడల్పు పొడవు ఉంటుంది. సున్నంరాయి మరియు సుర్కీతో తయారు చేయబడిన ఇది పశ్చిమ కనుమలలో యాలకుల కొండలలో సముద్ర మట్టానికి 881 మీటర్ల ఎత్తులో ఉంది. ఆనకట్టు పెరియార్ నది నుండి నీటిని తమిళనాడులోని వగై నది పరివాహక ప్రాంతానికి మళ్లిస్తుంది. 5 జిల్లాలలోని 6,85,000 హెక్టార్లకు సాగునీరు అందిస్తుంది. ఇది పెరియార్ నేషనల్ పార్క్ మధ్యలో ఒక కృత్రిమ సరస్సు కూడా సృష్టించింది. కేరళలో ఉండగా తమిళనాడు 999 సంవత్సరాల బ్రిటిష్ కాలం నాటి లీజు ఒప్పందం ప్రకారం ఆనకట్టును నిర్వహిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. అండర్-19 ఆసియా కప్ ఫైనల్లో బంగ్లాదేశ్ ఏ దేశంపై విజయం సాధించింది? కరెక్ట్ ఆన్సర్ భారతదేశం. బంగ్లాదేశ్ అండర్-19 ఫైనల్లో భారత్పై 59 పరుగుల తేడాతో అద్భుతమైన విజయంతో తమ ఆసియా కప్ టైటిల్ను విజయవంతంగా నిలబెట్టుకుంది. భారత్ బౌలర్ ద్వారా ఘనమైన ప్రారంభం ఉన్నప్పటికీ బంగ్లాదేశ్ 199 పరుగుల సవాలు లక్ష్యాన్ని నిర్దేశించింది మరియు భారత్ వారి చేజింగ్లో తడబడింది. 35.2 ఓవర్లలో 139 పరుగులకి ఆల్అవుట్ అయింది. మహమ్మద్ షహాబ్ జేమ్స్, రిజాన్ హోసన్ మరియు అజీజుల్ హకీంల కీలక ప్రదర్శనకు బంగ్లాదేశ్కు పోటీ టోర్నమెంట్ అందించడంలో సహాయపడగా హకీం, ఇక్బల్ హోసెన్ ఏమోన్ మరియు రిజాన్ హోసెన్ తలో 3 వికెట్లు సాధించి భారత బ్యాటింగ్ లైనప్కు చిత్తు చేశారు. నెక్స్ట్ వన్ చూద్దాం. జోధ్పూర్లో సర్దార్ పటేల్ విగ్రహాన్ని ఎవరు ఆవిష్కరించారు? Correct answer Amit Shah. కేంద్ర మంత్రి శ్రీ గజేంద్ర షెకావత్ మరియు ఇతర ప్రముఖుల సమక్షంలో రాజస్థాన్లోని జోధ్పూర్లో 11 అడుగుల ఎత్తైన సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని కేంద్ర హోంమంత్రి మరియు సహకార మంత్రి శ్రీ అమిత్ షా ఆవిష్కరించారు. అనేక లోహాలతో తయారు చేయబడిన ఈ విగ్రహం 1100 కిలోగ్రాముల బరువుతో 8 అడుగుల పీఠంపై ఉంది. ఆవిష్కరణ కార్యక్రమంలో శ్రీ అమిత్ షా భారతదేశ ఐక్యతకు సర్దార్ పటేల్ చేసిన అపారమైన కృషిని, అతని చారిత్రక ప్రాముఖ్యతను మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో ఆయనకు లభించిన గుర్తింపును హైలైట్ చేశారు.
నెక్స్ట్ వన్ చూద్దాం. డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ కింద దేశంలో 25% మంది రైతులకు రైతు ఐడీలను రూపొందించిన మొదటి రాష్ట్రం ఏది? Correct answer Gujarat. September 2024 ప్రారంభించబడిన డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ కింద 25 మంది రైతులకు రైతు ఐడీలను రూపొందించిన మొదటి రాష్ట్రం గుజరాత్. రైతు ఐడీలు ఆధార్ ఆధారంగా ప్రత్యేక డిజిటల్ గుర్తింపులు, రియల్ టైం అప్డేట్ల కోసం రాష్ట్ర భూమి రికార్డులకు డైనమిక్గా లింకు చేయబడ్డాయి. మధ్యప్రదేశ్ 9, మహారాష్ట్ర 2, ఉత్తరప్రదేశ్, అస్సాం మరియు ఇతర రాష్ట్రాలు కూడా రైతు ఐడీల ఉత్పత్తిని ప్రారంభించాయి. రైతు ఐడీలు ప్రభుత్వ పథకాలు, తక్షణ పంట రుణాలు, వ్యక్తిగతీకరించిన వ్యవసాయ సేవలు మరియు మెరుగైన మార్కెట్ కనెక్టివిటీకి అతుకులు లేకుండా యాక్సెస్ చేయగలవు. ఈ చొరవ సమర్థవంతమైన విధాన రూపకల్పన, స్థిరమైన వ్యవసాయము మరియు డిజిటల్ పర్యావరణ వ్యవస్థ ద్వారా మెరుగైన రైతు ఆదాయాలకు మద్దతు ఇస్తుంది. ఐడి ఉత్పత్తికి సంబంధించిన మోడులలో స్వీయ నమోదు, సహాయక నమోదు శిబిరాలు మరియు సాధారణ సేవా కేంద్రాలు ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఉత్తర కాశ్మీర్లో ఇటీవల కనిపించిన మర్కోర్ మేక ఏ దేశ జాతీయ జంతువు? Correct answer Pakistan. ఉత్తర కాశ్మీర్లోని బారాముల్లాలోని నోర్కా గ్రామంలో ఇటీవల మర్కోర్ అనే అడవి మేక మురి ఆకారపు కొమ్ములతో కనిపించింది. మందపాటి బొచ్చు, ప్రవహించే గడ్డం మరియు కర్క్యూస్ కొమ్ములు ప్రసిద్ధి చెందిన పెద్ద అడవి మేకలు మర్కోర్స్. ఇవి రోజువారీ జంతువులు, ఉదయాన్నే మరియు మధ్యాహ్నం పూట చురుకుగా ఉంటాయి. పాకిస్తాన్, భారతదేశం, ఆఫ్ఘనిస్తాన్, ఉజ్బెకిస్తాన్, తుర్కిస్తాన్ మరియు తజికిస్తాన్ పర్వత ప్రాంతాల్లో కనుగొనబడింది. జమ్మూ కాశ్మీర్లో వారు పుసియన్, బనిహాల్, సంబస్బరి, కజ్నాంగూరి మరియు పీర్ పంజాల్ శ్రేణులు నివసిస్తారు. మర్కోస్ పాకిస్తాన్ యొక్క జాతీయ జంతువు మరియు IUCN చే బెదిరింపులకు దగ్గరగా జాబితా చేయబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. BCCI తాత్కాలిక కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? Correct answer Devajit Saikia. Assam మాజీ క్రికెటర్ దేవజిత్ సైకియా భారత క్రికెట్ నియంత్రణ మండలి తాత్కాలిక కార్యదర్శిగా నియమించబడ్డారు. జైషా ఇటీవల అంతర్జాతీయ క్రికెట్ మండలి అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించడంతో ఈ స్థానం ఖాళీగా ఉంది. BCCI అధ్యక్షుడు రోజర్ బిన్నీ తన రాజ్యాంగ అధికారాలను వినియోగించి ఈ నిర్ణయం తీసుకున్నారు. సైకియాకు ఈ నియామకం తాత్కాలిక వ్యవస్థగా ఉండనుంది. ఎందుకంటే BCCI రాజ్యాంగం ప్రకారం శాశ్వత కార్యదర్శి నియామకం త్వరలో జరగనుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. RBI కొత్త గవర్నర్గా ఎవరు నియమితులయ్యారు? Correct answer Sanjay Malhotra.
సంజయ్ మల్హోత్రా అధికారికంగా బాధ్యతలు స్వీకరించినందున Reserve Bank of India December 11న తన 26వ గవర్నర్కు స్వాగతం పలుకుతుంది. అతని నియామకం శక్తికాంత్ దాస్ యొక్క 6 ఏళ్ల పదవీకాల ముగింపును సూచిస్తుంది. అతని సమయంలో అతను క్లిష్టమైన ఆర్థిక సవాళ్ళను విజయవంతంగా నావిగేట్ చేశాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రపంచంలో మొట్టమొదటి సెల్ఫ్ డ్రైవింగ్ ఉపగ్రహాలను ఉపయోగించిన దేశం ఏది? Correct answer China. China తన కమర్షియల్ స్పేస్ ప్రోగ్రాంలో మైలురాయిగా నిలిచిన ప్రపంచంలోని మొట్టమొదటి సెల్ఫ్ డ్రైవింగ్ ఉపగ్రహాలు సివి గాజియోజింగ్ 203 మరియు గైజోజింగ్ 204ను ఉపయోగించింది. Shanghai Academy of Space Flight Technology ద్వారా అభివృద్ధి చేయబడిన ఈ ఉపగ్రహాలు భూమి నియంత్రణ లేకుండా స్వయం ప్రతిపత్తితో తమ విమాన మార్గాలను సర్దుబాటు చేయగలవు. అవి సింథటిక్ అపర్చరు రాడార్ మరియు హై ప్రెసిషన్ రాడార్ను కలిగి ఉంటాయి. ఇవి 100 మీటర్ల ఖచ్చితత్వంలోని లక్ష్యంలోకి తిరిగి రావడానికి మరియు ఉప మీటర్ ఖచ్చితత్వంతో ఫార్మేషన్ ఫ్లయింగ్ చేయడానికి వీలు కల్పిస్తాయి. సహజ వనరుల నిర్వహణ, విపత్తు ప్రతిస్పందన, వ్యవసాయ పర్యవేక్షణ మరియు పట్టణ భద్రత వంటి పరిశ్రమల కోసం ఉపగ్రహాలు అన్ని వాతావరణ రాడార్ చిత్రాలను అందిస్తాయి.